నా పేరు శ్రీనివాస్ నాయక్. నేను అనంతపురం జిల్లా డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్. అయితే ఈరోజు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన భాగంలో ఇవాళ ఏదైతే ఎంపీ డ్యామ్ ఎంపీ డ్యామ్ నందు ఇవాళ పన్నెండు లక్షల చేపపిల్లలు విడుదల చేసే కార్యక్రమం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన స్థానిక సింగనమల ఎమ్మెల్యే గారు మరియు అందరు ప్రజాప్రతినిధులు, తర్వాత ఇక్కడ స్టేక్ హోల్డర్స్, వీళ్ళందరి సమక్షంలో ఇవి చేపలు విడుదల ఆ, చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే మనకి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి మనం అడుగులు వేసే భాగంగా గత గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏదైతే మేము ముందడుగు వేసి మత్స్యశాఖ తరపున ప్రతిపాదనలు పంపి మా కమిషనర్ ఆఫ్ ఆ, వారి నుంచి అనుమతి తీసుకుని సుమారు నాలుగు లక్షలు గత గత సంవత్సరం కంటే ఈసారి నాలుగు లక్షల చేపపిల్లలు అధికంగా విడుదల చేయడం జరుగుతున్నది. ఇది అత్యంత శుభసూచకమైన పరిణామము. ఇందులో భాగంగా ఈ ఏదైతే మన జిల్లాకు ఏదైతే మత్స్య మత్స్య ఉత్పత్తి అనేటువంటిది ఇది రెట్టింపుకి భాగంగా ముందడుగేసి ముందడుగేసి మా ప్రయత్నం నా ప్రయత్నం వంతుగా నేను కృషి చేసి ఏ ఏదైతే ఈ మత్స్యకారులందరికీ ప్రయోజనం కలగటానికి నా వంతు కృషి చేయడం.
ఎన్ని లక్షలు అవుతున్నారు సార్?
ఈసారి మొత్తం ట్వెల్వ్ ల్యాక్స్కి, అంటే గత సంవత్సరం కంటే ఈసారి నాలుగు లక్షలు ఆ, వెచ్చించి ఆ, ఇందులో ఆ, చ- విడుదల చేయడం వలన ఇక్కడ ఉండే ప్రతి స్థానిక మత్స్యకార స్థానిక మత్స్యకారుకి ఏదైతే ప్రతి నెల అతను ఆ, పన్నెండు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల దాకా అతను లబ్ధి పొందుతున్నాడు.
పన్నెండు లక్షలు.
ఈసారి నుంచి కనీసం ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి, ఎందుకంటే ఇవి పెరిగి పదిహేను నుంచి పద్దెనిమిది వేలకి తన యొక్క ఆర్థిక ఏదైతే ప్రయోజనం పొందుతాడని చెప్పేసి మా మా యొక్క అంచనా. తర్వాత అదేవిధంగా జిల్లా యొక్క జిల్లాలో ఈ యొక్క ఆ, మత్స్య ఏదైతే వినియోగం కూడా, తలసరి వినియోగం కూడా ఆ, మా- బాగా జరిగి తర్వాత మ- మంచి ఆ, మంచి సరసమైన రేట్లకి ఆ, మన ఏదైతే మన జిల్లా జిల్లా వాసులందరికీ ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఆశ ఆశించాం.
పెంపకము మన అనంతున్నారు.
మేము ఇక్కడ మాకు ఎంపీ ఇందులో ఐఎంసి, ఇండియన్ మేజర్ కార్ప్స్, అందులో మే మేజర్ ఇప్పుడు కట్ల, రోహు, మృగాల, అంటే ఇవి ఇవి మనకు ఇన్- మన ఇండియన్ ఉత్పత్తి.
ఏ రకాలు ఇస్తున్నారని చెప్పండి.
తర్వాత మిగతావి ఏది గడ్డి చేప కానీ బంగారు చేప కానీ ఇవన్నీ ఎగ్జో ఎగ్జోటిక్ స్పీషీస్. అవి అవి మేము అ- అ- మేము అది ఎంకరేజ్ చేయట్లేదు ఎక్కువగా ఎక్కువగా. ఎందుకంటే ఏదైతే ఐఎంసీ అనేటువంటిది ఈ పూర్తిగా ఈ శాకాహార ఆ, ఇవి ఏదైతే నీళ్ళల్లో అందుబాటు ఉంటే ఈ ఏదైతే ఫైటోప్లాంక్టన్, జూ ప్లాంక్టన్ మీద డిపెండ్ అయ్యి తర్వాత ఇది మంచి మనకి ఏదైతే ఆరోగ్యానికి కూడా ఇది చేపల వినియోగం అనేటువంటిది అది చాలా మనకి మన ఆరోగ్యానికి దోహదపడుతుంది.
ఇక్కడ ఎన్ని కుటుంబాలు జీవనం పోసుకుంటారు మత్స్యకార కుటుంబాలు? దీనివల్ల ప్రభుత్వానికి ఏ రకంగా ఆదాయం ఉందని చెప్పండి.
ఇక్కడ ఇది ప్రభుత్వానికి, ప్రభుత్వము ఎప్పుడు కానీ మత్స్యకారుల నుంచి ఆదాయ దిశ కాకుండా మాది సంక్షేమ దిశగా మేము ముందడుగేసి కేవలం వాళ్ళకి అప్లిఫ్ట్ చేయడం కోసము కేవలము ఏంటంటే నామినల్ లైసెన్స్ ఫీజు అనమాట. సంవత్సరానికి ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ చొప్పున ఒక్కొక్క సుమారు రెండు వందల యాభై కుటుంబాలు ఇక్కడ ఈ ఎంపీడీఎం మీద రెండు వందల నుంచి అంటే వాళ్ళతో కలుపుకుంటే త్రీ హండ్రెడ్ ఫ్యామిలీస్ లబ్ధి పొందుతున్నాయి.
ఓకే.
నమస్కారం అండి. నేను ఉమ్మడి అనంతపురం జిల్లా మత్స్య సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు. నా పేరు ఎం నాగేష్, అనంతపురం కో ప్రెసిడెంట్ కూడా. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం మత్స్యకారుల అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం అన్న ప్రకారమే ఆరు నెలలు పాలనలోనే మత్స్య మత్స్యకారులు అభివృద్ధిని చెందాలని ఈ ఉచిత చేప పిల్లలు వదిలే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. అందులో భాగంగానే ఇక్కడ ప్రాజెక్టులో పన్నెండు లక్షల పిల్లలను ఈరోజు ఉచితంగా వదలడం జరుగుతోంది. ఇక్కడ పదహారు వందల ఇరవై ఆరు హెక్టార్ల ఉన్న ఈ జలాశయానికి మత్స్యకార లైసెన్సుదారులకు వారి జీవనోపాధి కొనసాగించడం కోసం ప్రభుత్వం ఎంతో దృఢ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ చేపలు వదిలే కార్యక్రమాన్ని ఇది చేయడం జరుగుతోంది. ఇక్కడ మా జిల్లా మా శాఖ అభివృద్ధి అధికారి గారు శ్రీనివాస్ నాయక్ సార్ ఆధ్వర్యంలో స్థానిక సింగనమల ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావడం జరుగుతోంది. వారి చేతుల మీదుగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకున్నాం. ఆమె తొందరలో వస్తేనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.